Hello friends, welcome back to our channel. Friends, మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. tspsc chairman సభ్యుల రాజీనామాలు ఆమోదించినట్టుగానైతే మనకు ఈరోజు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో పూర్తి వివరాలు అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. tspsc chairman Janardhan Reddy సహా ఐదుగురు సభ్యుల రాజీనామాకు గవర్నర్ తమిళిసై ఆమోదం తెలిపారు. రాజీనామాల ఆమోదానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదని ప్రభుత్వం తెలపడంతో న్యాయ సలహాలు తీసుకున్న అనంతరం గవర్నర్ ఇవాళ నిర్ణయం తీసుకున్నట్టుగానైతే మనకు ఇంతకుముందే జస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గత చైర్మన్ బోర్డు హయాంలో జరిగిన పేపర్ లీకేజీ, ఇతర ఇతర అవకతవకలపై సమగ్ర విచారణ కొనసాగించారని అయితే ప్రభుత్వానికి సూచిస్తూ ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా మనం అయితే చూడొచ్చు. నిరుద్యోగుల జీవితాలతో మరెవరు భవిష్యత్తులో ఆటలాడకుండా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టం చేశారు. సభ్యుల రాజీనామాలతో ఆమోదంతో ఆమోదంతో త్వరలో కొత్త కమిషన్ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. సో ఇద్దరు సభ్యులు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఇంకో ముగ్గురు సభ్యులను లేదా ఇంకొక ఐదు సభ్యులు కూడా ఖాళీగా ఉన్నారు కాబట్టి టోటల్గా ఎనిమిది సభ్యులు ఒక చైర్మన్ అయితే నియమించే అవకాశం అయితే ఉన్నది. సో దీనికోసం అయితే కొంతమంది అయితే పేర్లు అయితే పరిశీలిస్తున్నట్టుగానైతే మనకు ఆ న్యూస్లో అయితే రావడం జరిగింది. ప్రశ్నపత్ర లీకేజీ వ్యవహారం వెలుగులోకి వచ్చాక కమిషన్ నిర్లక్ష్యంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. లక్షల మంది నిరుద్యోగుల జీవితాలకు సంబంధించిన అంశంలో చైర్మన్ నిర నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆయన తొలగించడంతో పాటు బోర్డును ప్రక్షాళన చేయాలని రాజకీయ పార్టీలు నిరుద్యోగులు అయితే డిమాండ్ చేసినట్టుగా మనం అయితే చూడొచ్చు. సో ఆయన అప్పుడే రాజీనామాకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అప్పుడు ఆయనను ఆ రాజీనామాను తిరస్కరించిందని అయితే ఇక్కడ చూడొచ్చు. రెండవసారి నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్ష కూడా గ్రూప్ వన్ అయితే రెండుసార్లు రద్దయింది కదా, దాన్ని కూడా హైకోర్టు రద్దు చేయడంతో కమిషన్పై నిరుద్యోగుల్లో మరోసారి తీవ్ర స్థాయిలో ఆగ్రహం అయితే వ్యక్తమైన విషయం తెలిసిందే కాబట్టి సో ఇది పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది. నిరుద్యోగుల అంశం కూడా tspsc అంశం అయితే మనకు పొలిటికల్ టర్న్ తీసుకుని ఆ బీఆర్ఎస్ ఓటమిలో ప్రధాన పాత్ర కూడా పోషించేదానికి ఎట్లాంటి అనుమానం లేదు. ఎందుకంటే యువ ఓటర్లే ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది అయితే మనకు ఆ ఓటర్ల డేటా ప్రకారమే యువ ఓటర్లు one crore and sixty nine lakhs అయితే ఉన్నారు. సో తెలంగాణలో ఉన్నదే నాలుగు కోట్ల మంది జనాభా, దాంట్లో దరిదాపుగా రెండు కోట్లు రెండు కోట్లు కాకపోయినా ఒకటిన్నర కోట్లు అయితే యువ ఓటర్లే కాబట్టి సో అవన్నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడ్డాయి అని అయితే అనుకోవచ్చు. నిరుద్యోగుల యొక్క కృషి వల్లనే అది సాధ్యమైంది కాబట్టి సో మొత్తానికైతే మన యొక్క మనకు ఇది మంచి గుడ్ న్యూస్ కాబట్టి సీరియస్ ఆస్పిరెంట్స్ తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేసేయండి. So thank you for watching.